పెద్ద కొత్తపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లాలో ఈవేళ నిర్వహించబోయే ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఎంవిఎస్ఆర్ బుల్స్ రావడం జరిగింది. దక్ష ధర్మ పాత జత ఓల్డ్ కేటగిరీ గిత్తలు అండి. ఎంవిఎస్ఆర్ గారి ఓల్డ్ కేటగిరీ గిత్తలు పెద్ద కొత్తపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లాకు రావడం జరిగింది. రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు అండి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, శ్రీ కాసిరెడ్డి నాయన సంపూర్ణ ఆశీస్సులతో. దక్ష ధర్మ అండి, పాత జత, దేవర రాలేదు ఈరోజు. కాసిరెడ్డి నాయన సంపూర్ణ ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్, శ్రీ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే వచ్చిందండి. 10 గంటలకు పోటీలు ప్రారంభమవుతాయండి.
కానీ అమ్మ నాకు.